మాటంటే మాటే, మా ఓటు మీకే అంటున్నారు జూబ్లీహిల్స్ ఓటర్స్. అయితే అన్ని పార్టీలకు అదే మాట పదే పదే చెప్తున్నారు. మూడు ప్రధాన పార్టీలు ఎక్కడ సమావేశం పెట్టినా, ప్రచారం నిర్వహించినా జనం భారీగా తరలి వస్తున్నారు, జేజేలు కొడుతున్నారు. మరి ఈ నెల పదకొండున ఓట్ ఎవరికి వేస్తారన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ క్వశ్చన్.
ఎంతసేపు పార్టీలేనా రాజకీయాలు చేసేది? ఓటర్లు రాజకీయం చేయరా? ఓటర్లు రాజకీయం చేస్తే ఎలా ఉంటుందో తెలుసా? ఓటర్లు పార్టీలను టెన్షన్ పెడితే ఎలా ఉంటుందో తెలుసా? జూబ్లీహిల్స్ లో పార్టీల పరిస్థితి చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ నేతలు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. గడప గడపకు తిరిగి తమ పార్టీకి ఓటేయాలని అభ్యర్థిస్తున్నారు. సామాజిక వర్గాల వారీగా మీటింగ్లు పెట్టి ఓట్లు అడుగుతున్నారు అధికార విపక్ష నేతలు. ఎవరి సామాజిక వర్గం ఓటర్లతో వారు భేటీ అవుతున్నారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీల ముఖ్య నేతలు కూడా వారి వారి సామాజిక వర్గ ఓటర్లతో సమావేశమవుతున్నారు. అయితే ఏ పార్టీ మీటింగ్ పెడితే ఆ పార్టీకే తమ ఓటు అంటున్నారు ఆయా సామాజిక వర్గ నేతలు. మన కులం ఓట్లన్నీ మీ పార్టీకే అన్నా అంటూ అభయమిస్తున్నారు. అయితే అదే సామాజిక వర్గాల నేతలు ఇతర పార్టీల నేతలతోనూ మా ఓటు మీకే అన్న వీడియోలు చూసిన నేతలు కంగు తింటున్నారు. ఓటర్ల అంతుపట్టని ప్రవర్తన చూసిన పార్టీలు టెన్షన్ పడుతున్నాయి. ఓటర్ల అసలు నాడి ఈ నెల పద్నాలుగున తేలనుంది.